హలో ఎవ్రీవన్, దోసకాయ టమాట కర్రీ అండి, చాలా బాగుంటుంది. ముందైతే ఆనియన్స్ పచ్చిమిర్చి వేయించుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేయాలి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా అందులో వేసేస్తే త్వరగా మగ్గిపోతాయండి ఉల్లిపాయలు. తర్వాత దోసకాయ ముక్కల్ని టమాటా ముక్కల్ని అయితే వేసుకోవాలి. అవి కూడా కొంచెం మగ్గుతున్నప్పుడు కారం అయితే వేసుకోవాలండి. కారం కొంచెం ఎక్కువే పడుతుంది, కా ఎందుకంటే దోసకాయలు కొంచెం పులుపుగా ఉంటాయి, టమాటాలు కూడా వేసాం కాబట్టి కొంచెం కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి మగ్గనివ్వాలండి. అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే దోసకాయ కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కదా, టేస్ట్ భలే ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.